అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు నారాపుర వెంకటేశ్వర స్వామి టెంపుల్ను పదిహేడు సంవత్సరాల కిందట టీటీడీలో కలపడం జరిగింది. మళ్ళీ పది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు, అందులో ప్రధానంగా పదిహేడవ తేదీ నాడు రథోత్సవం. ఊరంతా ఇరవై ఎనిమిది చోట్ల ఆపుతూ ప్రయాణం. ఏం చేయాలా, పోలీస్ పరంగా అయితే ఎట్లా, మున్సిపాలిటీ పరంగా ఎట్లా, ఆ రోజు కరెంటు ఇబ్బంది లేకుండా చేయాలా, కానీ కరెంటు ప్రాబ్లం రాకుండా చూడాలా, త్రాగునీరు ప్రాబ్లం రాకూడదు, వసతులు ప్రాబ్లం రాకూడదు, శుభ్రతగా ఉండాలా, అందరి సహాయ సహకారాలు ఉండాలని ఒక గ్రూప్ మీటింగ్ ఏర్పాటు చేసి అన్నీ నోట్ చేసుకున్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎల్లుండి నాడు ఎనిమిదో తేదీ నాడు T T D board member Bhanuprakash Reddy, B J P party, ఆయనతో పాటు సురేందర్ రెడ్డి, మరి కొంతమంది ఇరవై మందికి పైగా staff, assistant commissioner of endowments Kadapa నుండి కూడా రమ్మని ఈ టెంపుల్కి ఏం చేయాలా, అందులో టీటీడీ తరఫున ఏం చేయాలా, అక్కడ ఆస్తుల కల్పన ఎలా చేయాలా, వసతుల కల్పన ఎలా చేయాలనేది ఉద్దేశం. ఇది jammalamadugu సర్వతో అభివృద్ధి కోసం అదొక భాగం. అదే కాకుండా చర్చిలు, మసీదులు కూడా ఏం చేయాలనేది కూడా ఒక అంశం కూడా, దీన్ని కూడా ప్రోత్సహించడమే. అన్ని మతాలు ఒకటే, అందరినీ సమాన మతంగా చూడాలా. ఇక్కడ ఒక మతానికి ఇంపార్టెంట్, మరొక మతం ఇంపార్టెంట్ అనేది లేదు కూడా. ఇది అన్ని మాది మూడు పార్టీల కలయిక, అన్ని పార్టీ అన్ని మతాల కలయిక, ధర్మ సిద్ధాంతం పాటించే పార్టీ. గౌరవ ప్రధాన ప్రధానమంత్రి గారు రెండవ తేదీ నాడు అంటే నాలుగు దినాల కిందట అమరావతికి వచ్చినప్పుడు ఏం చేసేది స్పష్టంగా చెప్పినాం. మీరందరూ చూడొచ్చు, వెయ్యి దినాల్లో అంటే మూడేళ్లలో ఖచ్చితంగా అమరావతి పూర్తవుతుంది, పోలవరం పూర్తవుతుంది. ఈ రాష్ట్రంలోని నేషనల్ హైవేలు, టిడ్కో హౌస్, ఎన్టీఆర్ హౌసింగ్, వ్యక్తిగత హౌసింగ్, రోడ్లన్నీ పూర్తవుతాయి. జలజీవన్ మిషన్, అమృత పథకం ద్వారా నీళ్ళ ఏర్పాటు, కరెంటు ఉత్పత్తి కూడా పెరగబోతుంది మనకు. ఈ దేశంలో ఐదు లక్షల యూనిట్లు, ఇప్పుడు ఉండేది కేవలం నాలుగున్నర లక్ష యూనిట్లు మాత్రమే, మరీ అదనంగా ఐదు లక్షలు. అందులో సిగ్గి పర్మిషన్ అంటే solar energy corporation of India ద్వారా, అటు విండ్ పవర్ కూడా సోలార్ పవర్తో పాటు గ్రీన్ ఎనర్జీ పికప్ కావాలా, సప్లై కూడా సులభంగా జరగాల, పెద్ద టవర్లు ఏర్పాటు చేయాలి. ప్లస్ అందరికీ గ్యాస్ కనెక్షన్, అందరికీ ఇండ్లు, అన్ని సందులలో రోడ్లు, స్కూల్ బిల్డింగులు సమగ్ర శిక్ష అభియాన్ ద్వారా
బాబురే కొంచెం.
సమగ్ర శిక్ష అభియాన్ ద్వారా అంగన్వాడీ కేంద్రాలు కూడా, ప్లస్ ఆరు సూపర్ సిక్స్ కూడా అమలుపోతున్నాయి, అమలు కాబోతున్నాయి. అందులో ఈ నెలలోనే మరొక రెండు, తల్లికి వందనం, రైతుకు వందనం.
మొన్ననే మత్స్యకారులకు కూడా, మత్స్య కార్మికులకు అందరికీ వేట నిషేధం ఉండ సముద్రంలో ఉండే వాళ్ళకు గతంలో పదివేలు అయితే ఇరవై వేల రూపాయల చొప్పున రెండు వందల ఎనభై కోట్లు గౌరవ ముఖ్యమంత్రి గారు రిలీజ్ కూడా చేయడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కార్యక్రమం. అది కాకుండా యుద్ధ వాతావరణం ఈరోజు పత్రికలో గమనించింటారు, టీవీలో గమనించింటారు, అన్ని రాష్ట్రాల్లో మా మాక్ డ్రిల్. దయచేసి అందరికీ విజ్ఞప్తి, మాక్ డ్రిల్ అంటే ఏదన్నా జరగరాంది మన వాళ్ళు సైరన్ మోగించినప్పుడు ఏ విధంగా పౌరులు ఏ విధంగా పాల్గొనాలి అంటే, సడన్గా సౌండ్ వచ్చిందనుకోండి, అందరము ఎక్కడోళ్ళు అక్కడ పనులు స్టాప్ చేసి ఇళ్ళల్లోకి పోవడమా, అక్కడనే బొర్ర పండుకోవడమా, ఏదైనా జరగచ్చు. యుద్ధము జరిగితే ప్రమాదం ఉన్నప్పుడు ఎలా రికవరీ కావాలనేది అందరూ టీవీలో చూడాలా, పత్రికలు బాగా శ్రద్ధగా చూడాలా. ఇది దేశానికి సంబంధించిన పాయింట్, అన్ని మతాలకు సంబంధించినది, అంతా ఒకటే. ఇక్కడ ఇక్కడ కులాలు లేదు, మతం లేదు, అందం అందరం అందాం వందే మాతరం పాట ఉంది. వందే మాతరం అంతా మందరం అంటే అందరం వందే మాతరం అనాల్సిందే. ముస్కరుల దాడి నుంచి మన దేశం బాగుపడేదానికోసం త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దయిన తర్వాత దాని భంగకరం కోసం ఈ ప్రయత్నం. పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోనే ఎక్కువ ముస్కర్లు ఉన్నారు కాబట్టి దాన్ని ముందు ఆక్రమించాలి, ఈ దేశ సమగ్రత కాపాడాలి. ఇది ఇప్పటికే ఐదవ స్థానంలో ఉంది. నాలుగో స్థానము ప్రపంచంలో మనకు ఆర్థిక విధానంలో నాలుగో స్థానం కాబోతుంది. మూడో స్థానాన్ని కూడా కావాలనేది మన ఉద్దేశం. కాబట్టి మనం ప్రధానమంత్రికి అన్ని రంగాల్లో ఉపయోగపడే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా ఉపయోగపడతాడు. కాబట్టి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు మొన్న రెండవ తేదీ నాడు. అసలు గట్టి ముఖ్యమంత్రి, అన్ని పనులు చేయగలిగినాడు, నేను స్వయంగా చూసినాను గుజరాత్ ముఖ్యమంత్రిగా ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్లో ఉన్నప్పుడు. కాబట్టి జగన్ రెడ్డి చేయడనే ఉద్దేశం. నేను మొన్న చెప్పినా మళ్ళీ మీకు చెప్తున్నా, ఇక్కడ jammalamadugulo గండికోట యునెస్కోకు గుర్తింపు కోసం మీరందరూ వచ్చినారు ట్వంటీ డేస్ బ్యాక్. దానికి గుర్తింపు వచ్చేటట్టుగా చేయమని నిన్న పర్యాటక దినోత్సవం రోజు అందరినీ పిలుచుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అదే కాకుండా గుడారాలు వేసినాం, పైన గమనించారు లేదో, పైన రోప్వే కూడా కడుతున్నాం. ఇటువైపు నుంచి అంటే ఇటువైపు అంటే నార్త్ సైడ్ నుంచి అగస్తేశ్వర కోణం నుంచి కొండ వారకు కూడా రోడ్డు వేసినాం, తారు రోడ్డు ఇప్పుడే అడ్వాన్స్గా. పీరుగా పీరు గైబ్ సాబ్ కొండకు వేసినాం తారు రోడ్డు, తిరువంగలప్ప కోనకు వేసినాం తారు రోడ్డు. మీరు గమనించవచ్చు. పక్కన ఉండే దానికి రాజీవ్ కాలనీ కూడా అన్ని సందులు రోడ్లు వేసినాం, పద్మూడు కొత్త తారు రోడ్లు వేసినాం, మళ్ళీ టెండర్లు పిలిచినారు. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నాలుగు వేల నూట ఇరవై మూడు అసెంబ్లీలు ఈ దేశంలో ఉంటే మొదటి నాలుగులో మన jammalamadugu కావాలా, ఇది ఉద్దేశం. మొన్న నేను గౌరవ షర్మిలమ్మ గారిని ఒక కామెంట్ చేసిన, ఏమని, అమ్మ నువ్వు కామెంట్ చేస్తున్నావు గౌరవ ముఖ్యమంత్రిని ప్రధానమంత్రిని గతంలో మట్టించిపోయినాడు, ఇప్పుడు సున్నం కొట్టి పోయేదానికి వచ్చినాడని, అమ్మ నీకు కళ్ళు కనపడని భారత యుద్ధములో భారతము ఉన్నప్పుడు కళ్ళ గంతలు కట్టుకున్నామే ధృతరాష్ట్రుని భార్య గాంధారి అని కామెంట్ చెప్తే నేను గాంధారి కాదు, మీరే కౌరవులు అనేది, కౌరవులు అని అన్నారు. ఈరోజు పత్రికలో చూసినా, ఈరోజు పత్రికలో వచ్చింది కామెంట్ కూడా. నేను దాన్ని బేస్ చేసుకొని మా మాట్లాడుతున్నా. మేము కౌరవులం కాదు, మేము పనిచేసే గౌరవులం, పనిచేసే గౌరవం, గౌరవం ఉన్న వాళ్ళం. ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ మేము ఇక్కడ స్థానికంగా కానీ మాతో పాటు ఉండే కార్యకర్తలు అందరూ పనిచేసేవాళ్ళు. మేము పని చేసి చూపుతున్నాం. ఈ పదకొండు నెలలు పూర్తి కాలే. రేపు పన్నెండో తేదీకి, ఇప్పుడు డేటు ఆరో తేదీ, మరొక ఆరు రోజులకు మేము పదకొండు నెలల కిందట మేము అధికారం చేపట్టినాం. ప్రమాణ స్వీకారం రోజు మేము చెక్ చేసుకోవచ్చు. అంటే మూడు వందల ముప్పై రోజులు కాలే పూర్తి. ఇప్పటికీ ఎన్ని పనులు జరిగినా jammalamadugulo మీరు విచారించవచ్చు. వాళ్ళ గౌరవ ఆమె రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేతులు ఎత్తేసినాడు. ఎందుకు డబల్ ఇంజన్ లేక. ఆమె కాపురం ఉండేది హైదరాబాద్లో, మరొక కాపురం ఉంది ఆమె సిద్ధరామయ్య బెంగళూరులో. ఎప్పుడో బిల్లులు ఇవ్వడంలే, అభివృద్ధి లేదు. మేము కట్టబోయే అమరావతి వాళ్ళ రాష్ట్ర ముఖ్యమంత్రులు లేక బెంగళూరు ప్రధానం, హైదరాబాద్ ప్రధానం, అంతకంటే మంచి పట్టణం కాబోతుంది అమరావతి. అమరావతి చుట్టూ రింగ్ రోడ్డు, అమరావతి నుంచి మెట్రో విజయవాడకు, అమరావతి పక్కన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, అమరావతి నుంచి ఖమ్మం విజయవాడ రూట్లో ఒక రైల్వే, ప్లస్ కాలువల గుండా నీళ్లు, అందరి సముదాయం అక్కడే. హైకోర్టు, సచివాలయం మరియు అసెంబ్లీ, అందరి బిల్డింగ్స్, ఆఫీసర్లకు, ఐఏఎస్ ఆఫీసర్లకు, మామూలుగా గ్రూప్ వన్ ఆఫీసర్లకు, శాసనసభ్యులకు, గవర్నర్ గారి హౌస్ కూడా అక్కడే. ఇక్కడ ఎట్లా ఎక్కడా లేదు, ఈవెన్ గుజరాత్లో కూడా లేదు. గౌరవ ముఖ్య ప్రధానమంత్రి గారు ఈపీలో కూడా లేదు, లక్నోలో కూడా ఇలాంటి పట్టణం, అలాంటి పట్టణం అమరావతి చేయబోతున్నాం. అది తెలుసుకోక ఆమె గాంధారి, ఇప్పుడు చెప్తున్నా ఆమె గాంధారి. ఆమె సోద చెప్తే కుదరదు, సోదరికి చెప్తున్నా, నీ సోద ఉపయోగం లేదు. మీ అన్న మీ చిన్నాయను చంపినది కనుక్కోలేక ఆ రోజు మా మీద ఏడు పేర్చారు సోదరులందరూ, ఆ సోదరీమణులు అందరూ ఏడు మంది సప్తస్వరాలని విజయమ్మతో పాటు ఏడు మంది మహిళలు ఈ మధ్య తెచ్చుకున్నారు. వాళ్ళ అన్న, వాళ్ళ వదిన, అవినాష్ రెడ్డి, వాళ్ళ నాన్న అందరూ కలిసి అయిపోయి చేసినారు వివేకానంద రెడ్డి. అది కేసు కూడా కొలిక్కి వచ్చింది, కేసు జరగబోతుంది. అదే కాకుండా లిక్కర్ కేసు కూడా మొత్తం బెయిల్ కూడా రద్దయింది. ఈ పొద్దు పత్రికల్లో చూసింటారు మీరు, టీవీలో చూసింటారు. ఆ కేసులు బయటకు వచ్చినాయి. రా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చేసిన అన్ని కేసులు కొలిక్కి వచ్చినాయి. ఈ వెయ్యి రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ అవుట్, ఇక్కడ కాంగ్రెస్ అయి ఆల్రెడీ అవుట్. ఒక్క డిపాజిట్ రాలే ఆమెకు, ఆమెకే రాలే. ఎవరికన్నా డిపాజిట్ వచ్చిందా కాంగ్రెస్ తరఫున? ఎంపీటీసీలు గెలవగలిగిన స్థాయిలో ఉన్నారా? సర్పంచులు గెలవగలిగిన స్థాయిలో ఉన్నారా? ఆ కాంగ్రెస్ ఐ లేదు ఇక్కడ, కాంగ్రెస్ వై ఉండదు. వై అంటే వైఎస్ఆర్. కాంగ్రెస్ ఐ ఉండదు, కాంగ్రెస్ వై ఉండదు. మూడు పార్టీలు బలపడుతున్నాయి.
Janasena, bjp మరియు tdp కలయికతో ఎలక్షన్లు, జమిలి ఎలక్షన్ రాబోతున్నాయి. రేపు సంవత్సరం కులగణన ఒకవైపు, జనగణన మరొక వైపు, తర్వాత డీలిమిటేషన్ కూడా జరుగుతుంది. కొన్ని పార్లమెంటు పెరుగుతాయి, కొన్ని అసెంబ్లీలు పెరుగుతాయి, డీలిమిటేషన్ జరుగుతాయి. కానీ kadapa పార్లమెంట్లో ఈ jammalamadugu అయితే ఉంటుంది. ఈ jammalamadugu తరఫున అత్యధిక మెజార్టీ సాధించి ఖచ్చితంగా ఎంపీ స్థానాన్ని దీని ద్వారానే నిలబెడతాం కూడా. ఇక్కడ ఈ కూటమి తరఫున bjp, janasena మరియు tdp తరఫున ఎంపీ అభ్యర్థి గెలవబోతున్నాడు. ఇక్కడ jammalamadugu అనేది వెరీ వెరీ రొటీన్. ఇక్కడ అభివృద్ధి ప్రత్యేకం. అందులో భాగమే ఈరోజు ఈ సభ ఏర్పాటు చేసినది కూడా. కాబట్టి షర్మిలమ్మ కనుక్కోవాలా, మీ ఇంట్లో సమస్యలు నూట యాభై ఉన్నాయి మీకు. మీ ఆస్తుల కోసం కొట్లాడుకుంటున్నారు, మీ ఇండ్ల కోసం కొట్లాడుకుంటున్నారు. మీరు ఆ ఫైట్ ముందు చేయండి, మమ్మల్ని కాదనాల్సింది. మీ ఇంట్లో సమస్యలు మీ ఇంట్లో వల్లనే మామూలుగా ఒకటి ఒకటి సామెత ఉంది, తన పాము తన పిల్లలు తింటే ఆమ్ని ఓరస్ అంటారు. వివేకానంద రెడ్డిని వాళ్ళ కుటుంబ సభ్యులే ఆమ్ని ఓరస్, ఈ పదం రాసుకోండి. ఆమ్ని ఓరస్ అంటే సొంత వాళ్ళను సొంతం తినడం, వాళ్ళ సభ్యులను వాళ్ళే తినేసినారు. మీకు మీకే సమస్యలు ఉన్నాయి. మీ పార్టీ ఎలా బలపడుతుంది? మీ రేవంత్ రెడ్డి, మీ సిద్ధరామయ్య, మీ మీ కాంగ్రెస్ ఐ పార్టీని అన్ని చోట్ల వెతకండి, ఏం అభివృద్ధి జరుగుతుంది ఇక్కడ, ఏం అభివృద్ధి మా పార్టీ ఇక్కడ జన bjp పార్టీ సొంతంగా అయితే ఏ విధంగా ఎదుగుతుంది, కూటమి అంటే ఎట్లా? అందుకే మేమందరినీ రిక్వెస్ట్, డబల్ ఇంజన్ ప్రభుత్వం కావాలని. అంటే పైన కింద రాష్ట్రంలో ఉండాలా, స్థానిక ఎన్నికల్లో ఉండాలా, ఎమ్మెల్యే మన వాళ్ళు ఉండాలా, ఎంపీ ఉండాలా, అందరం కలిస్తే ప్రయత్నం. ఎక్కడ లేని విధంగా ఇక్కడ ఎక్కడ లేని విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. గ్రామీణ ఉపాధి pavankalyan ఆధ్వర్యంలో ఎన్ని సిమెంట్ రోడ్లు పల్లెల్లో జరుగుతాడో తెలుసుకోవచ్చు. అమృత పథకం పట్నం, నేను గౌరవ ముఖ్యమంత్రి గౌరవ మంత్రి నారాయణ గారితో మాట్లాడినా, స్పెషల్ ఫండ్స్ ఇవ్వబోతున్నాం. అందులో ఇక్కడ jammalamaduguలో పదకొండు కోట్లతో రాబోయే నిధులతోని నాలుగైదు రోజుల్లోనే టెండర్లు పిలుస్తున్నాం. ఎర్రగుంటలో ఆరు కోట్లతో పిలుస్తున్నాం. అరవై మూడు కోట్లతో jammalamadugu తాలూకా ఎన్ఆర్ఈజీఎస్ కానీ, డిఎంఏ ఫండ్స్ కానీ, ఎల్ఏడి ఫండ్స్ కానీ, సిఎస్ఆర్ ఫండ్స్ కలిపి, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కలిపి అందులో మరియు రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం కొన్ని నిధులు రాబట్టి అడ్వాన్స్గా టెండర్లు పిలుస్తున్నాం. రేపు పన్నెండవ తేదీ నాటికి సంవత్సరం అయ్యే అయ్యే నాటికి అన్ని పనులు కలిపి నేను ఒక మీటింగ్ పెడతా. సంవత్సరం ఏడాది సందర్భంగా గాంధీ బొమ్మ సాక్ష్యంగా ముందు నాలుగో తేదీ పన్నెండవ తేదీకి సంవత్సరం అవుతుందంటే పన్నెండవ తేదీకి మార్చి, అప్పటికి వర్షాలు వచ్చి ఉంటాయి, పనులు అన్నీ చేతిలో కొన్ని అయిపోయింటాయి, కొన్ని రాబోయేటి కూడా చెప్తా. కాబట్టి స్పెషల్ ప్యాకేజీగా ఈ దేశం కాబోతుంది, యుద్ధ వాతావరణం ఉంది కాబట్టి అందరికీ రిక్వెస్ట్, మీరందరూ అలర్ట్గా ఉండండి. అందరూ భారతదేశం మీకు ప్రధానమంత్రి గారికి, రాజ్నాథ్ సింగ్కు, అమిత్ షాకు, మిలిటరీకి ముఖ్యంగా సాయం చేయాలి.
ప్రాణాలు తెగించి అక్కడ యుద్ధం చేసినప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళ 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 కుటుంబాలకు మనం సాయం చేయాలి. అందుకే అకౌంట్ ఓపెన్ చేసినది. అకౌంట్ నెంబర్ ఓపెన్ అయిందా? పురుషోత్తం అందరికి చెప్పినారా? అందరికి ఇచ్చినాం. ఎవరి కొద్ది వాళ్ళు ఒక రూపాయి మొదలుకొని మీ సాయం చేయండి. మీ డబ్బు కాదు ముఖ్యం, మీ మనసు బాగా గొప్పగా ఉన్నప్పుడే పెంచండి, లేకుంటే ఒక రూపాయినే ఇవ్వండి. అందరికీ విజ్ఞప్తి, మీరు కూడా ఏమన్నా ఉంటే అడగండి. కాబట్టి ఈ గాంధారి వ్యవస్థ, ఆమె స్టిల్ గాంధారి. ఆమె సోదరి చెప్తే కుదరదు. సోదరి సోదరికి చెప్తున్నా, ముందు మీ ఇంట్లో కాపాడుకో, మీ పార్టీని కాపాడు. ఎన్ని రకాలు ఉన్నాయి, ఎన్ని మేము ప్రిపేర్ అయ్యి వచ్చినా అసలు వివేకానంద రెడ్డితో పార్టీ అభివృద్ధి జరుగుతుందో లేదో చెక్ చేసుకోవచ్చు. అదే కాకుండా పీ ఫోర్ది కూడా ముందుగానే చెప్పిన పీ ఫోర్ మాటలు కూడా, మీ అన్న దుర్యోధనుడు, మీ అన్న దుర్యోధనుడు, ఆయన సైన్యం కౌరవులు, మమ్మల్ని కాదు అనాల్సింది. ఆ దుర్యోధనుని, ఆ కౌరవ సైన్యాన్ని పార్టీ పోతుంది, దానికి వేరు పురుగు పట్టింది, అంత చెట్టుకు ఊరికే డెడ్ వుడ్ మాదిరి తగులుకున్నారు, అందరు పోతారు. సుధీర్ రెడ్డికి ఎక్స్ఎమ్మెల్యేకి హక్కు లేదు. అవినాష్ రెడ్డి ఏ ఎయిటే కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నడుచు అంటే ఏ ఎయిట్ మాదిరి పనిచేస్తున్నాడు. ఏఐ ఏ ఎయిట్, ఏఐ అంటే ఏంది? Artificial intelligence. A eight అంటే ఏంది? Accused eight. పక్కన పెట్టి ఏ ఎయిట్ అయినా నీ సావు నువ్వు సచ్చాడావు, నువ్వు బయటపడు. మీ అన్నదే మీ ముద్ద అందరూ మొత్తం మీ స్టాఫ్ అంతా ఐఏఎస్లు ఐపీఎస్లు పోతూ పోతూ రాజపైనగా అందరినీ దొరకపోతుంది. రాంసుబ్బారెడ్డి ఎందుకు?